ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ అంటూ ఉంటుందండి హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో పాటు మంచి ఎలివేషన్ డిజైన్ అండ్ క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ విధంగా ఎలాంటి కాంప్రమైజేషన్ లేకుండా డైరెక్ట్ ఓనర్ కి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ తో పాటు ఈ రోజు నేను ముందుకు ఒక ప్రాపర్టీ అయితే తీసుకొచ్చానండి ఆపోజిట్ లో నేను ఎలివేషన్ అయితే కవర్ చేస్తున్నాను ఈ ఫోర్ ఇండిపెండెంట్ హౌసెస్ మనకి డైరెక్ట్ ఓనర్ ద్వారా ఈ రోజు సేల్ కి రావడం అయితే జరిగిందండి ఆన్ డిస్ప్లే లో కూడా మీకు ఈ ఓనర్ కి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అనేది డిస్ప్లే చేస్తాను వాళ్ళకి మీరు కాల్ చేసి డైరెక్ట్ సైట్ నైతే విజిట్ అవ్వచ్చు అండ్ గ్రౌండ్ ఫ్లోర్ లో మీకు కార్ పార్కింగ్ తో పాటు బైక్ పార్కింగ్ విధంగా చాలా స్పేషియస్ గా మనకి అండ్ ల్యాండ్ ఏరియా విధంగా చూసుకున్నట్టయితే వన్ సిక్స్టీ త్రీ స్క్వేర్ యాడ్ లో త్రీ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ బిల్ అప్ ఏరియా జీ ప్లస్ టూ మనకి ఇండిపెండెంట్ హౌస్ మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో వన్ బిహెచ్కే పోర్షన్ అండ్ ఫస్ట్ ఫ్లోర్ లో అండ్ సెకండ్ ఫ్లోర్ లో టూ బీహెచ్కే ప్లస్ టూ బిహెచ్కే విధంగా టోటల్ గా సిక్స్ బిల్డింగ్స్ మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ టోటల్ ప్రైస్ చూసుకున్నట్టయితే వన్ పాయింట్ సిక్స్ ఇయర్ అనేది ఈ ప్రాపర్టీకి వీలైతే కోట్ చేస్తున్నారండి రెడీ టు మూవ్ పొజిషన్ లో ఈ ప్రాపర్టీస్ మనకి ప్రజెంట్ సేల్ కైతే ఉన్నాయి మంచి రెప్యూటెడ్ బిల్డర్ అండి ప్రీవియస్గా చాలా వరకు వీళ్ళ అపార్ట్మెంట్స్తో పాటు ఇండిపెండెంట్ హౌసెస్ అనేది చాలా వరకు కన్స్ట్రక్షన్ చేశారు టోటల్గా మనకి ఎయిట్ ఇండిపెండెంట్ హౌసెస్ అనేది సేల్కి రావడం అయితే జరిగింది అండ్ అదే విధంగా మీకు బై సరౌండింగ్ లొకేషన్లో మీకు ఇంటర్నేషనల్ స్కూల్స్తో పాటు మీకు ఇంజనీరింగ్ కాలేజెస్ కూడా చాలా నియర్ బై లొకేషన్స్లో మీకు రావడం అయితే జరుగుతుంది మెయిన్లీ లొకేషన్ విధంగా చూసుకున్నట్టయితే మీకు కొంపల్లి నుంచి వెళ్ళి ఎగ్జాక్ట్లీ మీకు ఒక వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ స్ట్రెచ్ లో అండ్ దుల్లపల్లి ఏరియాకి నియర్ బై సరౌండింగ్ లొకేషన్ లో మనకి ప్రాపర్టీ సేల్ కి రావడం అయితే జరిగింది నియర్ లో మనకి డిఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్స్ తో పాటు సెయింట్ మార్టిన్స్ ఇంజనీరింగ్ కాలేజ్ హాస్పిటల్స్ మీకు గ్రోసరీ షాప్స్ ఈ ఇండిపెండెంట్ హౌస్ కి చాలా బై లొకేషన్స్ లో మనకి లొకేట్ అయితే అయి ఉంటుందండి ఇలాంటి అద్భుతమైన ప్రాపర్టీ మీరు పర్చేస్ చేసుకోవాలనుకుంటే గిట్లా మీకు ఆన్ డిస్ప్లే లో ప్రొవైడ్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయండి మీకు ఫస్ట్ ఫ్లోర్ లో చూసుకున్నట్ైతే టూ బీహెచ్కే పోర్షన్ మీకు రెసిడెన్షియల్ గా మీకు ఉండే విధంగా మీకు ఇంక్లూడింగ్ ఫాల్సీలింగ్ తో పాటు వీళ్ళు ఈ విధంగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ మీకు ఎంటైర్ బిల్డింగ్ చూసుకున్నట్టయితే కిచెన్ యూనిట్ కి అటాచ్డ్ గా మనకు ఒక యూటిలిటీ స్పేస్ అనేది వీళ్ళు కవర్ చేయడం అయితే జరిగింది ఎంటైర్ గా మనకి ఇండిపెండెంట్ హౌస్ లో చూసుకున్నట్టయితే నేచురల్ వెంటిలేషన్ అనేది చాలా క్లియర్ గా ఉంటుందండి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ధర అండ్ అదే విధంగా మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ లో ఎవరైతే ఇలాంటి అద్భుతమైన ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవాలని చూస్తున్నారో అండ్ దెట్ కొంపల్లి మనకి సుచిత్ర సరౌండింగ్ లొకేషన్ కి నియర్ బై సరౌండింగ్ లొకేషన్ లో అండ్ దూలపల్లి ఏరియాకి నియర్ బై ఏరియాలో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నానండి ఈ కి నియర్ బై సరౌండింగ్ లొకేషన్ లో మనకి గ్రాసరీ స్టోర్ అయితే ఉంటుందండి రిలయన్స్ స్మార్ట్ పాయింట్ అనేది ఎగ్జాక్ట్లీ మనకు ఒక త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ లోనే రావడం అయితే జరుగుతుంది అండ్ మీకు క్యాబ్ ఫెసిలిటీతో పాటు మీకు జొమాటో స్విగ్గీ కూడా మీకు చాలా నియర్ బై లొకేషన్స్ లో అండ్ దట్టు మనకి ఈ ప్రాపర్టీ కూడా రావడం అయితే జరుగుతుంది అండ్ ఎలివేషన్ డిజైన్ మీకు చూసుకున్నట్లయితే అవుట్ సైడ్ ఎలివేషన్ డిజైన్ అనేది ఒక ఎక్సలెంట్ డిజైన్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేసి ఇవ్వడం అయితే జరిగింది ఈ ప్రాపర్టీ మీకు ఖచ్చితంగా నచ్చుతుందని ఈ రోజు ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశానండి నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే లైక్ ద్వారా మీ సపోర్ట్ తెలియజేసి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అదే విధంగా ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఫాలో అవ్వండి ఆన్ డిస్ప్లేలో ఉన్న కాంటాక్ నెంబర్కి కాల్ చేయండి థ్యాంక్ యూ